గత కొంతకాలంగా కేంద్రానికి సుప్రీంకోర్టుకి నలుగుతున్నటువంటి వాదన ఏంటంటే, ఈ గవర్నర్లు రాష్ట్రపతి దగ్గర శాసనసభ ఆమోదం పొందినటువంటి బిల్లులు ఎక్కువ కాలం ఉండకూడదు అన్న విషయం మీద జరుగుతున్నటువంటి వాదోపవాదాలకి నిన్న జరిగినటువంటి కేంద్రం తరపున వాదించినటువంటి సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా అయితే క్లారిటీ ఇచ్చేశారు కేంద్రం తరపు నుంచి. అంటే రాజ్యాంగం ఆర్టికల్ 32 ప్రకారం పౌరుల ప్రాథమిక హక్కుకు గనక భంగం వాటిల్లితే కోర్టుని ఆశ్రయించవచ్చు. కానీ రాజ్యాంగంలో మాత్రం రాష్ట్రాలకి ఈ ప్రాథమిక హక్కు లేదు. అధికరణ 32 అనేది కేవలం పౌరులకే, రాష్ట్రానికి మాత్రం లేదని ఇప్పుడు తుషార్ మెహతా అయితే సుప్రీంకోర్టుకి చెప్పారు. అంతేకాదు, దీని గురించి అంటే ఆర్టికల్ 32 గురించి, ఆర్టికల్ 361 గురించి కూడా అడిగారు రాష్ట్రపతి. ఆర్టికల్ 61 ప్రకారం గవర్నర్లకి రాష్ట్రపతికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, లేదా వాళ్ళ కార్యాలయాలు తీసుకునేటటువంటి నిర్ణయాలు కావచ్చు, జవాబుదారీతనంగా ఏ కోర్టుకి ఉండాల్సినటువంటి అవసరం లేదని ఆర్టికల్ 361 చెబుతుంది. దీని గురించి కూడా రాష్ట్రపతి సుప్రీంకోర్టును వివరణ అడిగారని తుషార్ మెహతా అయితే చెప్పడం జరిగింది. దీని గురించి కూడా ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారు అయితే స్పందించారు. సరే, దాని గురించి రాజ్యాంగంలో అది ఉంది కాబట్టి ఓకే, మరి ఎన్ని రోజులు ఇక్కడ గవర్నర్ దగ్గర బిల్లులు ఉంచుకుంటారంటూ ఆయన అయితే అడగడం జరిగింది. 6 నెలలు ఉంచుకున్న తర్వాత కూడా అడగకూడదా అంటే లేదు, అడగకూడదు. రాజ్యాంగంలో ఒక విభాగం పని చేయకపోతే ఇంకొక విభాగం అడిగే హక్కు ఉండదు. అంటే రాజ్యాంగంలో ఒక విభాగం గవర్నర్లు రాష్ట్రపతి అనుకుంటే ఒక విభాగం సుప్రీంకోర్టు అనుకుందాం. కానీ గవర్నర్లు రాష్ట్రపతి పనిచేయకపోతే సుప్రీంకోర్టుకి అడిగే హక్కు లేదు అని చెప్తున్నారు. అంటే అది రాజ్యాంగం ప్రకారం. దీని గురించి కూడా ఇప్పుడు గవాయి గారు చెప్పాలి. 361 అధికరణ ఏం చెప్తుంది? రాష్ట్రపతి గవర్నర్లు ఎవరూ కూడా జవాబుదారీతనంగా ఉండాల్సిన అవసరం లేదు ఏ కోర్టుకైనా సరే. అంతేకాదు, వాళ్ళ కార్యాలయాలు అంటే వాళ్ళ ఆఫీసు నుంచి ఉన్న అధికారులు తీసుకున్నటువంటి నిర్ణయాలకు కూడా జవాబుదారీతనం అవసరం లేదు. ఇదే చెప్తుంది కోర్టు. దీని గురించి ఇప్పుడు బిఆర్ గవాయ్ గారు కూడా ఆవేదన చెందుతున్నారు, ఇదేంటిది ఇలా అయితే ఎట్లా అని. మరి రాజ్యాంగంలోనే ఉంది కదా, రాజ్యాంగం ప్రకారమే కదా మనం సుప్రీంకోర్టును నడపాలి. అప్పుడు కూడా ఏం చెప్పారు రాష్ట్రపతికి, అసలు రాజ్యాంగం ఉన్నతమైనదా సుప్రీంకోర్టు ఉన్నతమైనదా అంటే అన్నింటికీ రాజ్యాంగమే ఉన్నతమైనది, రాజ్యాంగం తర్వాత ఏదైనా లేదా రాజ్యాంగం ప్రకారమే నడవాలి అంటూ గవాయ్ గారు చెప్పారు మొన్న ఇంతకుముందు రాష్ట్రపతి అడిగినప్పుడు. ఇప్పుడు తుషార్ మెహతా ఎవరైతే ఉన్నారో కేంద్రం తరపు నుంచి సొలిసిటర్ జనరల్, ఈయన్ని ఇప్పుడు రాష్ట్రపతి కొన్ని ప్రశ్నలు అడిగించారు కేంద్రం తరపు నుంచి supreme court. Article 361, article 32 గురించి సుప్రీంకోర్టు క్లారిటీ ఇవ్వమని చెప్పండి. రాజ్యాంగంలో ఇదే కదా ఉంది, రాష్ట్రాలకి ఎక్కడ ప్రాథమిక హక్కు లేదు. అలాగే గవర్నర్లకి రాష్ట్రపతికి 361 ప్రకారం సుప్రీంకోర్టుకి కానీ ఇంకే కోర్టుకి కానీ జవాబుదారీతనంగా ఉండాల్సిన అవసరం లేదని చెప్పే దీని గురించి ఒక క్లారిటీ అడగండి అని చెప్పే. దాంతో ఇప్పుడేమొచ్చేసి ఇది ఒక పెద్ద ఇష్యూ అవుతుంది. అంటే ఇష్యూ అవుతుందంటే ఇప్పుడు ఇది రేపు పొద్దున్న ఇంకా దీని గురించి ఎటువంటి ఇది రాకూడదు. ఒకవేళ గవర్నర్లకి రాష్ట్రపతికి గనక జవాబుదారీతనంగా ఉండాలా అని నిర్ణయిస్తే రాజ్యాంగాన్ని మార్చాలి. ఒకవేళ లేదు, ఒకవేళ కోర్టులను ఆశ్రయించవచ్చు రాష్ట్రాలు, ఒకవేళ బిల్లులు కనుక ఆలస్యం అయితే ఆశ్రయించవచ్చు అంటే ఆర్టికల్ 32ని మనం మార్చాలి, ఆర్టికల్ 361ని మార్చాలి, రాజ్యాంగాన్ని మొత్తం మార్చాలి.